కోరిక తీరుతోంది. అందుకని ఎక్కడ చూసినా కళాబి జల్లారట. రాత్రి యవ్వరాజ్య పట్టాభిషేకం పూర్తయ్యేసరికి ఆలస్యం అవుతుందని దీపాల యొక్క స్వరూపంతో చెట్లని అలంకారం చేశారట. అంటే ఆ రహదారులకు ఇరువైపులా కూడా చెట్ల స్వరూపంతో దీపాలు వెలిగేటట్టుగా అమరిక చేశారు. రహదారులన్నీ చాలా కాంతివంతంగా ఉండాలని ఎక్కడ చూసినా సరే నటులు, ఆ తర్వాత గాయక సంఘముల వాళ్ళు పాటలు పాడుతూ నాట్యాలు చేస్తూ పరమ సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ చాలా మంచి బట్టలు అలంకారం చేసుకున్నారు. ఇంకా ఎక్కడ చూసినా అయోధ్యా పట్టణంలో ఆనందమే ఆనందం. అంత ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు. అసలు కౌసల్య ఆనందానికి అవధుల్యం. బ్రాహ్మణుల్ని పిలిచింది, పేదల్ని పిలిచింది, కనపడ్డ వాళ్ళందరికీ గొప్ప గొప్ప భూరిదానాలు చేస్తోంది. శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేస్తోంది. ముందు రోజు రాత్రి రామచంద్రమూర్తి ఉపవసించినటువంటి వారై భార్యతో కలిసి ఆ పూజామందిరంలో దర్భశయనం మీద ఆ దర్భలతో చేయబడినటువంటి చాపని పరుచుకుని దాని మీద విశ్రాంతి తీసుకున్నారు. మరునాడు ఉదయం లేచి స్నానాదులను పూర్తి చేసుకుని సంధ్యావందనం చేసుకుని బయలుదేరడానికి సిద్ధపడుతున్నారు. రామచంద్రమూర్తి యొక్క అంతఃపురం ఒక్క దాంట్లోనే ఆ రోజున ఆయన యువరాజ్య పట్టాభిషేకం చేసుకోవడానికి బయటికి వస్తున్నప్పుడు రథం ఎక్కుతున్నప్పుడు చూడాలని నిలబడినటువంటి కేవల జానపదుల సంఖ్య అంత తక్కువ సమయంలో వచ్చినటువంటి వాళ్ళు అయోధ్యకి ఎంతమందో తెలుసా అండి? 15 పక్కన 15 సున్నలు పెడితే ఎంతో అంతమంది జానపదులు అంతమంది వచ్చారట. ఇంకా అసలు అక్కడ అయోధ్యాపట్టణ వాసులు ఎంతమంది వచ్చి ఉంటారో మీరు ఊహించుకోవచ్చు. అలా రామచంద్రమూర్తి అంతఃపురం చుట్టూ జనమేట. వశిష్ఠుడైతే వచ్చి ఉపవాసం ఎలా చెయ్యాలో చెప్పిన తరువాత రహదారి మీదకి వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ప్రజలు వాళ్ళ ఆనందం చూసి. ఏదో తరంగాల తరంగాలుగా నీరొస్తుంటే దాని మధ్యలోంచి ఒక పడవ వెళ్ళిపోయింది అనుకోండి, ఆ పడవ నీటిని చీలుస్తున్నట్టుగా వెళ్ళిపోతుంది. ఆ వెనకాతల ఇలా నీరంతా రెండు పాయల కింద విడిపోతుంది. అలా వశిష్ఠుడి రథం మధ్యలోంచి వెళ్ళిందిట. జనమేమో కెరటాలు తప్పుకున్నట్టు తప్పుకుంటున్నారట. అంత ఆనంద సంరంభంలో ఉంది అయోధ్య పట్టణం అంతా. ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఆ సమయంలో అప్పుడేమిటి ఇప్పుడు అయోధ్య దుర్భేద్యం, దాన్ని ఎవ్వరూ పడగొట్టలేరు. అందున దశరథ మహారాజు గారు అతిరథుడు, గొప్ప బలవంతుడు, దేవేంద్రుడంతటి వాడికి సాయం చేసినవాడు. ఇక రామచంద్రమూర్తితో ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి అతిరథుడు, ఆయనకి తెలియనటువంటి శస్త్రాస్త్ర సంపద లేదు. అటువంటి వాడు రామచంద్రమూర్తి సర్వకాలములయందు తండ్రిని రక్షిస్తుండగా ఎవ్వరి చేత కూడా చూడరానిబడనిదై దుర్నిరీక్షమై శత్రువులకి అభేద్యమై ఆ ఇక్ష్వాకు వంశీయుడైనటువంటి దశరథ మహారాజు గారి చేత పరిపాలింపబడుతూ సర్వాలంకార శోభితంగా ఆనంద తరంగాల్లో తేలియాడుతోంది అయోధ్య. అయితే ఎంత గొప్ప విషయాన్ని వాల్మీకి ప్రతిపాదిస్తారో చూడండి. ఎంత